ఓం నమో సరస్వతి నమః. శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానం బాసరనందు దసరా శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. 3వ తారీఖు నుండి 2వ తారీఖు వరకు ఈ 9 రోజులు ప్రత్యేక అలంకరణలు ఉంటాయి అమ్మవారికి. ముఖ్యంగా భక్తులకు తెలియజేయండి ఏమనగా, ఇందులో 3వ తారీఖు నాడు ఉదయం అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ అభిషేకాలు ఉండవు. కేవలం మళ్ళీ 12వ తారీఖు మాత్రమే అభిషేకాలు ఉంటాయి. ముఖ్యంగా భక్తులు గుర్తించాలి. అంటే ఆర్జిత సేవ కార్యక్రమాలు ఉండవు. అది కాకుండా మనకు 11వ తారీఖు, 12వ తారీఖు, 10వ తారీఖు ఈ 3 రోజులు మీకు చండీ హోమం కూడా జరగదు. ఆర్జిత సేవ కింద అది రద్దు చేయడం జరుగుతుంది. ఇది కాకుండా భక్తులు మూలా నక్షత్రం రోజు అధిక సంఖ్యలో వస్తారనే ఉద్దేశంతో రాత్రి అంటే తెల్లవారుజామున 2 గంటలకు ఇక్కడ అక్షరాభ్యాసాలు ప్రారంభమవుతాయి. 2 గంటల నుంచి ప్రారంభమైన అక్షరాభ్యాసాలు మరుసటి రోజు సాయంత్రం 6 గంటల వరకు కూడా అక్షరాభ్యాసాలు జరుగుతాయి. వీటికి ప్రత్యేకమైన 3 మంటపాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే 1000 రూపాయల అక్షరాభ్యాసాలు. ఈ సంవత్సరం మేము ముఖ్యంగా VIP పాసులను కూడా రద్దు చేయడం జరిగింది. ఎలాంటి VIP పాసులు కూడా ఇవ్వబడవు. ఎవరైనా మీకు VIP pass ఇస్తా అని చెప్పినా ప్రజలు నమ్మొద్దు, అలాంటిది ఏమీ ఉండదు. అది కాకుండా భక్తులకు మాకు క్యూ లైన్లు కూడా ఈసారి ప్రత్యేకంగా వేరే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే 150 రూపాయల అక్షరాభ్యాసానికి వెళ్ళే దారిని వేరే వేరే దారిలో మరియు 1000 రూపాయల అక్షరాభ్యాసం దారి వేరే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది కాకుండా 2 పార్కింగ్ ఏరియాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మాకు 8 ఎకర్స్ ల్యాండ్ ఉంది గోదావరి దగ్గర నుంచి వస్తుంటే అక్కడ పార్కింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత VIP parking police station పక్కకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది కాకుండా ప్రత్యేకంగా అన్నదానము మనకు 9 రోజులు అన్నదానం జరుగుతుంది. ఎంతమంది భక్తులు వచ్చినప్పటికీ కూడా అన్నదానం చేయడం జరుగుతుందండి. ఎలాంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగదు. అది కాకుండా భక్తులకు అరటి పండ్లు, పాలు, క్యూ లైన్లలో వాటరు, క్యూ లైన్లలో కూలర్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి.